Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి ఇక ఎండి స్థానంలో అయితే కావ్య ఉండనని చెప్పేస్తుంది. ఇక నా భర్త తప్పు చేశాడని ఎండి స్థానం నుంచి పక్కకి పంపించేస్తున్నప్పుడు నేను ఆ స్థానంలో ఉంటే నా భర్తని అనుమానిస్తున్నట్టే. నా భర్త తప్పు చేయలేదు, నా తప్పు చేయలేదని నా అంతరాత్మ చెప్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి కావ్య అయితే వెళ్ళిపోతుంది. ఇక కళ్యాణ్ కూడా తను కూడా వాళ్ళ అన్నయ్య స్థానంలో ఉండడానికి ఇష్టపడడు. ఖచ్చితంగా ఇక రాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు భరతుడు ఇక రాముడు తాలూకు చెప్పులతోనైనా ఇక రాజ్యాన్ని పరిపాలించేలాగా చేశాడు. కానీ ఇక ఆ సీటును మాత్రం కూర్చోలేదు. నేను కూడా అంతే, రాజన్నయ్య తప్పు చేయలేదనే నేను అనుకుంటున్నాను. ఎప్పటికైనా రాజన్నయ్య వచ్చి ఆ సీట్లో కూర్చొని నార్మల్గా ఎండి స్థానాన్ని ఇక తనే భర్తీ చేయాలనుకుంటున్నాను. అంతవరకు మేనేజింగ్ డైరెక్టర్గా కావాలంటే ఉంటాను, ఎందుకంటే ఇక ఖచ్చితంగా ఈ టైంలో నా హెల్ప్ ఉండాలి కాబట్టి అని చెప్పి తన నిర్ణయం కూడా చెప్తాడు. ఇక ఇంతలో ఇక రాజ్నైతే సీరియస్గా నిలదీసేస్తుంది కావ్య. ఇంట్లో ఇంతమంది మీ గురించి ఇంతగా ఆలోచించేస్తూ చివరాఖరికి ఇక ఎండి స్థానాన్ని వేలంపాట వేలంపాటలాగా ఆడుతుంటే అలాగే గుడ్లప్పగుంచుకొని చూస్తూ ఉన్నారు. కానీ కనీసం మీ మూలంగానే ఇదంతా జరుగుతుందని గుర్తించారా? అసలు ఆ బిడ్డ తల్లి ఎవరు? ఇప్పటికైనా నిజం చెప్తారా చెప్పరా అని చెప్పి అనగానే, నువ్వు ఒక తల్లిలాగా ఆ బిడ్డకి పాలు ఇచ్చావు, ఇక ఉగ్గు చేశావు, లాలించావు, ఇక పద్ద పద్దాక ఆ బిడ్డ తల్లి ఎవరు తల్లి ఎవరు అంటావేంటి అనగానే, ఏమనుకుంటున్నారు నా గురించి అంటే నాలుగు రోజులు ఆ బిడ్డకి పాలు ఇచ్చేసరికి నేను కాంప్రమైజ్ అయిపోతారనుకుంటున్నారా? ఏదో ఒక పసిబిడ్డకి ఆకలి తీర్చాను తప్పించి మీరు తప్పు చేయలేదని చెప్పి నేనేమి సర్దుకునే రకాన్ని కాదు. ఖచ్చితంగా నాకు ఆ బిడ్డ తల్లి గురించి వివరాలు తెలియాలి అని చెప్పి అనగానే, నేను చెప్పను అని చెప్పి అనగానే, మీరు చెప్పరా? అయితే నేను కిందకు వెళ్ళి అత్తయ్య గారిని, మావయ్య గారిని, అమ్మమ్మని, తాతయ్యని అందరినీ పిలిపించి వాళ్ళ మధ్య అడుగుతాను, ఖచ్చితంగా మీరు నిజం తె చెప్పి తీరాల్సిందే అని చెప్పి అనగానే, ఇక వెంటనే ఏమనుకుంటున్నావు, ఏంటి నీ ఉద్దేశం అనగానే, నా ఉద్దేశం ఏమీ లేదు, ఆ బిడ్డ తల్లి పేరు చెప్పండి అనగానే, తల్లి పేరు చెప్తే సరిపోతుందా, వివరాలు ఏమైనా చెప్పాలా అనగానే, దాని తర్వాత అవి కూడా అడుగుతాను, కానీ ప్రస్తుతానికి తల్లి పేరు చెప్పండి అని చెప్పి ఇక గట్టిగా అడుగుతుంది కావ్య.
ఇక వెంటనే రాజు అయితే ఇక వెన్నెల, ఆ బిడ్డ తల్లి పేరు వెన్నెల చాలా అని చెప్పి అనగానే వెన్నెల, ఓహో ఆ వెన్నెలతో ఈ చంద్రుడు కలిసి ఇద్దరు పున్నమిలాగా ఇక ఈ బిడ్డని కన్నారనమాట. నేను మాత్రం అమావాస్యలాగా చీకటి బ్రతుకులు బతకాలన్నమాట అనగానే ఇక రాజు అలానే చూస్తూ ఉంటే చాలా బాగుందండి, ఒక అమ్మాయితో కాపురం చేసి అది కూడా వెన్నెల అని చెప్పి చాలా మంచిగా చెప్తున్నారు అనగానే ఏయ్ చిచి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి రాజు అనగానే అయ్యో ఏంటి చాలా పౌరుషం పొడుచుకొచ్చిందే, కొండంత సాక్ష్యానిగా బిడ్డను తీసుకుని వచ్చి ఇక బిడ్డ తల్లి పేరు వెన్నెల అని చెప్పి ఇప్పుడు చేదరించుకుంటున్నారేంటి, ఇంకా బాగుంది సంబరం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావ్య. ఇక వెళ్ళిపోయిన తర్వాత వెన్నెల, ఈ వెన్నెల ఎవరో కనిపెడతాను, కనిపెట్టి ఈ ఇంటికి తీసుకొని వస్తాను, అసలు మీరు తప్పు చేశారో ఒప్పు చేశారో తెలుసుకుంటాను, నిజంగా మీరు తప్పు చేయలేదని నా మనస్సాక్షి చెప్తుంది, ఎందుకంటే ఖచ్చితంగా మీరు నన్ను వదిలించుకోవాలి అని అనుకునే ప్రయత్నంలో ఉన్నప్పుడు ఈ బిడ్డని తీసుకొని వచ్చి అప్పుడే మీరు చూపించాలి నిజానికి. కానీ ఆ రోజు శ్వేతను అడ్డం పెట్టుకుని నా మనసు ఇరిచేద్దాం అనుకున్నారు, కానీ అప్పుడు మాత్రం ఈ బిడ్డని తీసుకురాలేదు. నిజంగా ఈ బిడ్డ మీరే తండ్రి అయ్యి మీరే కనుంటే మన పెళ్ళి అయ్యి ఏడాది అయింది, ఆ బిడ్డ వయసు కూడా ఏడాది అయింది అంటే ఖచ్చితంగా మీరు పెళ్ళికి ఒప్పుకునే వాళ్ళే కాదు. ఇదంతా కూడా మీరు ఆడుతున్న నాటకమని మీరు తెచ్చిన రోజే నాకు అర్థమైంది. అందుకే నేను మీ బిడ్డ తల్లెవరు తల్లెవరని చెప్పి ప్రశ్నిస్తున్నాను. అది కూడా తెలియక ఇంకా మీరు నార్మల్గానే నన్ను నమ్మించాలని చూస్తున్నట్టున్నారు. నేను ఖచ్చితంగా ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి వెనకాల ఏముంది రహస్యం అనేది తెలుసుకుంటాను అని చెప్పి మనసులో అయితే కావ్య దృఢంగా నిశ్చయించుకొని ఇక స్టార్ట్ అవుతుంది. ఇక కావ్యకైతే ఆ అమ్మాయికి సంబంధించిన పేరు ఒక్కటి తెలుసుకొని ఇక ఏం చెయ్యాలబ్బా అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే ఒక్కసారిగా రాజ్ ఇక చదువుకునే సర్టిఫికేట్స్ కనిపిస్తాయి. ఇక వెంటనే ఒక్క వెన్నెల అన్న పేరు తెలిసింది కాబట్టి కవిగారికి ఏమన్నా ఐడియా ఉంటుందా, చిన్నప్పుడు ఎలాగే కవిగారు అలాగే ఇక ఈయన కలిసి చదువుకున్నారు కాబట్టి ఒకవేళ ఏమన్నా తెలిసే ఉండొచ్చేమో అని చెప్పి కవిని అడుగుతుంది. ఇక కళ్యాణ్ అయితే ఏంటి వదినా ఏంటి అనగానే ఏమీ లేదు, మీరు చదువుకునేటప్పుడు మీతో పాటు ఫ్రెండ్స్ ఎవరైనా ఉండేవాళ్ళ అని చెప్పి అనగానే ఇక వెంటనే అదేంటి వదినా అలా అడిగావు అనగానే అంటే ఖచ్చితంగా మీతో పాటు ఎవరైనా ఫ్రెండ్స్ సర్కిల్ అలాగే మీ అన్నయ్యతో పాటు ఫ్రెండ్స్ సర్కిల్ వల్ల అమ్మాయిల పేర్లు నీకు గుర్తున్నాయా కళ్యాణ్ అనగానే ఎందుకు వదినా అలా అంటున్నావు అనగానే అంటే ఆ బాబు తల్లి పేరు వెన్నెల అని చెప్పి మీ అన్నయ్య గారు ఇప్పుడే సెలవిచ్చారు, ఆ విషయం నీకు కనుక్కుందామని అనగానే వెంటనే అవునా అవునా వదినా వెన్నెలనా, వెన్నెల అంటే అన్నయ్య క్లాస్మేట్ ఒక అమ్మాయి అయితే ఉంది అన్న ఉంది వదిన, కొంప తీసి ఆ వెన్నెలైనా ఆ వెన్నెలేనా అని చెప్పి అలానే ఉండిపోతాడు. అంటే వెన్నెల అంటే క్లాస్మేటేనా అనగానే, అంటే వదిన కన్ఫామ్గా అన్నయ్యతో ఇక వెన్నెల అసలు ఆలోచించడానికే ఒక రకంగా ఉంది, అంతా కన్ఫ్యూజ్ చేసి పడేశాడు అన్నయ్య అని చెప్పి అనగానే, చాలు చాలు కవి గారు, ఖచ్చితంగా మీరు చదువుకునేటప్పుడు తనతో పాటు చదువుకునే అమ్మాయి ఇక వెన్నెల అని చెప్పి అర్థమైంది అని చెప్పి ఇక వెంటనే కూడా వాళ్ళు చిన్నప్పుడు చదువుకునే స్కూల్స్ దగ్గర నుంచి ఎంక్వైరీ మొదలు పెడుతుంది ఇక కావ్య. కావ్య అలా ఎంక్వైరీ మొదలు పెట్టడంతో ఇక వాళ్ళు చదువుకునే two thousand two to two thousand three batch అయితే ఇక ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారా అని చెప్పి మొత్తం కూడా కళ్యాణ్ అలాగే కావ్య ఇద్దరు కూడా సెర్చ్ చేస్తారు. ఇక మొత్తానికైతే ఆ ఆ వెన్నెల అనే అమ్మాయి ఉండే అడ్రస్ అయితే ఇక ఖచ్చితంగా తెలుసుకుంటుంది కావ్య. ఇక కళ్యాణ్ అయితే, వదిన ఈ సరౌండింగ్స్లోనే ఖచ్చితంగా ఈ అమ్మాయి ఇక్కడే ఉంది, కానీ మనం అనుకున్నట్టు ఆ అమ్మాయి కాకపోతే మాత్రం పరువు పోతుంది అని చెప్పి అనగానే, అయ్యో కవిగారు, ఖచ్చితంగా ఆ అమ్మాయి ఇక మీ అన్నయ్యకి తెలిసిన అమ్మాయి అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఏదో విషయం దాచిపెట్టారు, ఆ విషయాన్ని బయటకు లాగాల్సిందే మనం అనగానే ఇక వెంటనే భయం భయంగానే ఇక వెళ్తారు. అక్కడికి వెళ్ళగానే ఇక కావ్య అంటుంది, కవిగారు ఇక ఎవరుంటారో ఏమో తెలీదు, మీరైతే ఫ్రెండ్ కాబట్టి మాటని మార్చేయచ్చు, ఇక మీరు రాజు వల్ల ఖచ్చితంగా తమ్ముడు కాబట్టి గుర్తుపట్టి వేరే వేరేగా అబద్ధాలు కూడా చెప్పచ్చు, కాబట్టి మీరు కారులోనే ఉండండి కవి అని చెప్పి ఇక కళ్యాణ్ని సందు చివర ఉంచి కావ్య అయితే వెళ్తుంది. ఇక వెంటనే ఒక అమ్మాయి అయితే డోర్ని తీస్తుంది. తీసి ఎవరు మీరు అని చెప్పి అడుగుతుంది. వెంటనే కూడా మీరెవరు, మీ పేరేంటి అని చెప్పి కావ్య అడుగుతుంది. అదేంటి నా పేరు ఎవరంటారేంటి మా ఇంటికి వచ్చి అనగానే, నాకు కా వెన్నెల కావాలి అని చెప్పి కావ్య అడుగుతుంది. వెన్నెల కావాలా, వెన్నెల ఇక్కడ ఎవరు లేరే అలాంటి వాళ్ళు అని చెప్పి డోర్ వేసేస్తూ ఉంటుంది. అదేంటి అసలు ఇంటి ముందుకి ఒక వ్యక్తి వచ్చినప్పుడు ఒక విషయం గురించి అడిగినప్పుడు అలా మొహం మీదే డోర్లు వేసేయడం సభ్యతేనా అని చెప్పి కావ్య అనగానే, అది నాకేమీ తెలియదండి అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది. ఆగు, ఎందుకు అంత కంగారు పడుతున్నావు, వెన్నెల అనగానే కంగారు పడిపోయి డోర్ వేసేస్తున్నావేంటి, నీకు తెలియదన్నప్పుడు తెలియదని చెప్పాలి కానీ ఇలా కంగారు ఎందుకు పడుతున్నావు అని చెప్పి డోర్ని ఒక్కసారిగా తోసుకుంటూ లోపలికి వెళ్తుంది కావ్య. ఇక వెంటనే అమ్మగారు ఇక ఈవిడ్ని ఆపలేకపోయాను, వచ్చేశారు అని చెప్పి ఇక భయంగా వెళ్ళిపోతుంది ఆ ఇంటి పని మనిషి. ఇక వెంటనే ఇక వెన్నెల పైనుంచి కిందకి నడుచుకుంటూ వస్తుంది. ఇక వెంటనే చాలా స్టైల్గా ఉంటుంది తనైతే.
ఇక షూటింగ్కి వెళ్ళాలి అని చెప్పి ఇక వెంటనే రెడీ అవుతూ, ఎవరు మీరు అలా తోసుకుంటూ వచ్చేస్తున్నారేంటి, మీకు ఎవరు కావాలి అని చెప్పి అనగానే, అది నాకు వెన్నెల కావాలి అని చెప్పి కావ్య అడుగుతుంది. వెన్నెలనా? నేనే. ఏ మీకెందుకు, నాతో పనేంటి అని చెప్పి అనగానే, అంటే మీరు అని చెప్పి అనుకుంటూ ఉంటే మిమ్మల్ని ఎక్కడో చూశాను అని చెప్పి కావ్య కావాలని మాట మారుస్తుంది. వెంటనే కూడా ఎక్కడో షూటింగ్లో చూసుండొచ్చు, ఎక్కడైనా అడ్వర్టైజ్మెంట్లో చూసుండొచ్చు, ఎందుకంటే నేను షూటింగ్లకి వాటికి వెళ్తూ ఉంటాను అని చెప్పి, నీకు ఎవరైనా ఎవరైనా చిన్న పిల్లలు కానీ ఇంకా ఎవరైనా కూడా షూటింగ్ పర్పస్ మీద తీసుకొని వెళ్ళడానికి వచ్చావా ఏంటి కొంప తీసి అని చెప్పి ఇక అక్కడ ఉన్న వెన్నెల అడుగుతుంది. ఇక వెంటనే కూడా కావ్య ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. అదేంటి ఈ రకంగా షూటింగ్ అంటుంది, ఇక తీసుకుని వెళ్ళడానికి ఇక మీకు ఎవరు కావాలని అంటుందేంటి అని చెప్పి అనగానే, అది రాజ్ అని చెప్పి అనగానే, హో Swaraj group of company M D రాజేనా మీరు అనేది అని చెప్పి అడుగుతుంది వెన్నెల. అవును ఆయనే అనగానే, అవునవును ఆయన ఒక బాబుని ఇక సడన్గా వచ్చి తీసుకొని వెళ్ళారు, ఖచ్చితంగా ఆయన దగ్గర నెల రోజుల పాటు ఉంచుతానన్నారు, ఇప్పటికీ టెన్ డేస్ అయిపోయింది, ఇంకా ట్వంటీ డేస్ ఉంది. ఆ బాబుని ట్వంటీ డేస్ తర్వాత ఇక వాళ్ళ మదర్ వచ్చి తీసుకొని వెళ్ళిపోతుంది. అప్పటి వరకు నెల రోజుల వరకు నేనే మదర్ని, ఎందుకంటే ఎంతైనా చిన్న పిల్లల్ని ఒక తల్లిలాగా చూసుకోవాలి కదా, వాళ్ళకి ఎంతో కొంత డబ్బు ఇస్తాను కదా అని చెప్పి ఇక చెప్తూ ఉంటుంది ఇంకా ఆవిడ. ఇక వెంటనే కావ్యకి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అంటే వెన్నెల అంటే ఇక రాజ్ ఫ్రెండ్ కాదని ఈవిడ వేరే అని చెప్పి అర్థం చేసుకుంటుంది. ఇక వెంటనే కూడా ఈ బాబుకి అలాగే ఆయనకి ఎలాంటి సంబంధం లేదా, కావాలని పది రోజులు ఇక తన దగ్గర ఉంచుకోవడానికి తీసుకొని వచ్చారా, మరి నాతో రక్త సంబంధం అది ఇదని చెప్పి ఇన్ని రోజులు ఈ రకంగా ఇక ఎందుకు ఇలా నటిస్తున్నారు అంటే కేవలం నా నుంచి విడిపోవడానికైనా ఈ రకంగా ఈయన ఇలా చేసింది అని చెప్పి ఇక కావ్యకి చాలా బాధ అనిపిస్తుంది. ఇక వెంటనే కూడా ఆవిడని అడుగుతుంది, మేడం మీరు ఇక టెన్ డేస్ అయినా ఇక వన్ వీక్ అయినా వన్ మంత్ అయినా పిల్లల్ని మీరు ఖచ్చితంగా ఇస్తారన్నమాట అనగానే, అయ్యో ఎందుకు ఇవ్వం, ఇప్పుడు ఇక రాజ్ దగ్గర ఒక బాబు ఉన్నాడు, ఒక వన్ మంత్ తర్వాత మీరు రండి, మీరు కూడా తీసుకొని వెళ్ళి ఒక టెన్ డేస్ తర్వాత తీసుకురండి, అలాగే ఇక ఎవరికైనా మేము బిడ్డని ఇస్తాం, కానీ ఖచ్చితంగా బిడ్డని సంరక్షణగా చూసుకోవాలి, ఇక మీకు సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా మాకు అన్నీ కూడా పంపించాలి అని చెప్పి తన బిజినెస్ సంగతి తను చెప్తుంది. ఇక ఒక్కసారిగా కావ్యకి చాలా చాలా బాధ అనిపిస్తుంది. రాజ్ ఇంతవరకు ఎప్పుడు కూడా రాజ్ మీద అంత కోపం రాని కావ్యకి ఇన్ని రోజుల పాటు అందరినీ కూడా చీటింగ్ చేసి తన బిడ్డని చెప్పి ఒక బాబుని తీసుకొని వచ్చి షూటింగ్ పర్పస్ మీద ఉన్న బాబుని తీసుకొని వచ్చి ఇంతకాలం మా దగ్గర డ్రామా చేశారన్నమాట. అసలు ఈయనకి ఎందుకు అంత చేయాల్సిన అవసరం అని చెప్పి ఇక వెంటనే కూడా ఇంటికి వెళ్తుంది. ఇక కళ్యాణ్కి విషయం చెప్పడంతో కళ్యాణ్కి కూడా చాలా కోపం వస్తుంది. అంటే ఆ బిడ్డ నిజానికి అన్నయ్యకి పుట్టిన బిడ్డ కాదనమాట. అన్నయ్య రోజు రోజుకి ఈ రకంగా ఎందుకు ఇలా చేస్తున్నారు? అయినా ఇంత మంచిగా ప్రేమించే కావ్య వదిన్ని వదిలించుకోవడానికి ఇలాంటి ఇలాంటి ఐడియా ఎందుకు పన్నారు అని చెప్పి ఇక కళ్యాణ్కి కూడా చాలా కోపం వస్తుంది. ఇక కావ్యకి క్లారిటీ వస్తుంది. రాజ్ తనని వదిలించుకోవడానికే ఈ బాబుని అప్పటికప్పుడు తీసుకొని వచ్చి ఇక నన్ను కావాలని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని చూశారని, ఇక తన మీద ప్రేమ లేదని తెలుసుకుంటుంది కావ్య. ఇక చాలా బాధపడుస్తూ ఇక ఏడుస్తూ ఇక ఇంటికి వెళ్తుంది. ఇక అప్పటికే రాజ్ అయితే ఇక దొంగచాటుగా కావ్య అలాగే ఇక రావటం గమనిస్తాడు. ఇక గమనించిన వెంటనే ఇక రాజ్ అయితే కా కళావతి ఏంటి ఇక ఎక్కడికి వెళ్ళి వస్తుంది, చూస్తుంటే ఏంటో మొహం అంతా కూడా ఏదో బాధపడుతున్నట్టు అనిపిస్తుంది ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక కావ్య మొత్తానికి బట్టలన్నీ కూడా బ్యాగులో సర్దుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఏంటి కళావతి ఎక్కడికి బట్టలు సర్దుకొని వెళ్తున్నావు అని చెప్పి అడుగుతాడు. ఇక మీకు అనవసరం, నా గురించి మీకు ఒక్క మాట మాట్లాడడానికి కూడా అర్హత లేదు అని చెప్పి చాలా సీరియస్గా అంటుంది. ఆ మాటలకి రాజ్ ఏంటి అర్హతల గురించి మాట్లాడుతున్నావు, బట్టలు ఎక్కడికి సర్దుతున్నావు అని చెప్పి అడుగుతున్నాను కదా అని చెప్పి అనగానే, ఎక్కడికి సర్దుతున్నానో మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదండి. ఇక మీరు ఒక బిడ్డని కన్నారు, నాకు అన్యాయం చేశారు. ఇక బిడ్డ తల్లి పేరు కూడా చెప్పారు కాబట్టి నాకు అర్థమైంది ఇక మీరు ఖచ్చితంగా తప్పు చేశారని. అలాంటప్పుడు మీతో ఉండి ఏం లాభం, నా దారి నేను చూసుకోవాలి కదా, అందుకే ఇక మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను అని చెప్పి ఇక బట్టల బ్యాగ్ని సర్దుకుంటూ ఉంటుంది. రాజ్ అయితే ఇక మనసులో నేను ఆలోచించే ఆలోచన గురి తప్పదు, ఖచ్చితంగా కావ్య రెండు రోజులకి మూడు రోజులకి విసిగిపోయింది. ఇక ఖచ్చితంగా బిడ్డ తల్లి పేరు చెప్పేసరికి తన మనసు ఇక విరిగిపోయింది, ఇక నా నుంచి వెళ్ళిపోతుంది, చాలు కావ్యకి జీవితాంతం కూడా ఇక హ్యాపీగా తన జీవితం తను ఇక మంచిగా ఉంటుంది, ఇక నా లైఫ్ నేను హ్యాపీగా ఉండొచ్చు. నా మనసులో అసలు కావ్య మీదకి ప్రేమే కలగట్లేదు, అలాంటప్పుడు కావ్య జీవితాన్ని ఏ రకంగా పాడు చేయాలి నేను? నాతో పాటు ఉంటే తనకు ఒక సరదా సందడి ఏమీ ఉండదు, లైఫ్ లాంగ్ ఇలాగే బ్రతకాలి. అందుకే కొంచెం బాధాకరంగా ఉన్నా నా మీద నింద వేసుకొని ఇక బిడ్డని తీసుకొని వచ్చాను అని చెప్పి ఇక రాజ్ అయితే అనుకుంటాడు. ఇక కావ్య చాలా కోపంతో ఇక బట్టల బ్యాగ్ని సర్దుకుంటూ ఉంటే ఆ టైంలో ఇక అక్కడికి అప్పుడే వస్తుంది ఇందిరాదేవి. అమ్మ కావ్య ఎక్కడికి వెళ్ళావు? ఇక ఇందాక రెండుసార్లు నీ గురించి వచ్చాను, రెండుసార్లు నువ్వు కనిపించలేదు, ఎక్కడికి వెళ్ళొచ్చావు అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్ళు వెంట నీళ్లు పెట్టుకొని కావ్య అమ్మమ్మ గారు నేను ఇక మా పుట్టింటికి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అనగానే ఒక్కసారిగా ఇక ఇందిరాదేవి షాక్ అయిపోతుంది. అమ్మ కావ్య వెళ్ళిపోవడం ఏంటమ్మా, పుట్టింటికి వెళ్ళిపోతానంటున్నావేంటి అనగానే వెంటనే అవునమ్మమ్మ గారు ఇక్కడ ఉండి నాకు ఏం లాభం చెప్పండి, ఇక మీ మనవడు ఏకంగా ఒక బిడ్డను తీసుకొని వచ్చి ఇక ఇక్కడే మక్కం పెట్టి చివరాఖరికి ఆఫీసును కూడా పక్కన పెట్టేశారు.
ఒక బిడ్డని తీసుకొని వచ్చి నా బిడ్డ, నా భార్య, నేను నా బిడ్డ ఇక్కడే ఉంటామని మొహం మీద చెప్తూనే ఉన్నారు. ఇక ఈరోజు ఆ బిడ్డ తల్లి పేరు కూడా చెప్పారు, వెన్నెల అని చెప్పి. ఇక ఆయనతో నాకు ఇంకా ఏ రకంగా సంబంధం ఉందని ఈ గదిలో ఉండాలి, ఇక ఏ రకంగా నేను ఇక్కడ కోడలుగా ఉండాలి అని చెప్పి బాధపడుతుంది కావ్య. ఇక వెంటనే కూడా రాజు అయితే ఇక అమ్మమ్మ నానమ్మ ఖచ్చితంగా నన్ను నిలదీస్తుంది, అప్పుడు నేను ఇక ఇదే మాట మీద ఉండాలి, ఇదే మాట మీద ఉంటేనే కావ్య వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని చెప్పి ఇక వెంటనే కూడా వచ్చి దగ్గరకు వచ్చి, ఒరేయ్ రాజ్, ఎంత పని చేశావురా నువ్వు, నిజానికి ఇలాంటి పని చేయలేదని నేను నా మనస్ఫూర్తిగా నమ్మాను. కావ్య కూడా నిన్నటి వరకు నమ్మింది, కానీ ఈరోజు ఆ బిడ్డ తల్లి పేరు చెప్పావు అంటే ఖచ్చితంగా తప్పు చేశావన్నమాట. అసలు నువ్వు నిజంగా నా రాజు మనవడవేనా అని చెప్పి నాకు బాధ అనిపిస్తుందిరా. ఇంత ఘోరమైన పని ఎలా చేశావురా? నీ భార్య నిన్ను ఎంతగానో ప్రేమించింది, నువ్వంటే తనకి చాలా ఇష్టం, నీకోసం జీవితాంతం ఎదురు చూస్తూనే ఉంటానంది. కానీ నువ్వు నువ్వేం చేసావురా? ఈరోజు ఒక బిడ్డని కానీ ఇంటికి తీసుకొని వచ్చావు, బంగారం లాంటి కోడల్ని ఇంటిలోంచి బయటకు పంపిస్తున్నావు. ఇంట్లో అసలు ఏం జరుగుతుందిరా? నీ జీవితంలో నువ్వు అనుకున్నట్టు కావ్య వెళ్ళిపోతే నీకు ఆనందం కాదు, విషాదం మిగులుతుంది. ఎందుకంటే కావ్య లాంటి భార్య నీకు జీవితంలో కనబడదు అనగానే ఇక వెంటనే మనసులో రాజు అయితే ఒకవైపు వాళ్ళ నానమ్మ చెప్పిన మాటలు వింటూనే మరొక వైపు మనస్సాక్షి ఇక ఒప్పుకోనే ఒప్పుకోదు. ఇక ఇంతలో అంతరాత్మ వచ్చి, ఒరేయ్ ఏంట్రా ఏం చేస్తున్నావురా, నిన్ను చూస్తుంటే చాచి కొట్టాలనిపిస్తుంది. ఒక బిడ్డను తెచ్చావు, ఇక ఆ బిడ్డకి తల్లిని తండ్రిని అన్నీ నువ్వేనని చెప్పావు. ఇప్పుడు నీ భార్య, I mean మన భార్య వెళ్ళిపోతుందిరా. ఇక నీకు ఈ జీవితానికి ఇంతేనా? నీ మొత్తానికి ఈ బాబుని తీసుకొని వాడికి అన్ని సేవలు చేస్తూ ఇక ఈ శేష జీవితాన్ని గడిపేస్తావా? నన్ను ఈ రకంగానే ఉండనిస్తావా? నిన్ను చూస్తుంటే నాకు ఏం చేయాలనిపిస్తుందో తెలుసా? నీ బాడీలోంచి వేరే వాళ్ళ బాడీలోకి వెళ్ళిపోయి నా భార్యతో హ్యాపీగా ఉండాలనిపిస్తుందిరా అని చెప్పి ఒకవైపు అంతరాత్మ చెప్తూనే ఉంటుంది రాజ్కి. కానీ వెంటనే రాజ్ అయితే కంట్రోల్ చేసుకొని, నువ్వెన్నైనా అడుగు, నేను మాత్రం కళావతిని ఇష్టపడలేను, కళావతి నా లైఫ్లోంచి వెళ్ళిపోతేనే నాకు బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వెంటనే ఇందిరాదేవి కళావతి కళావతి విషయంలో ఎంతో ప్రేమగా ఉంటున్నావేమో, నిజానికి తనని ఎంతగానో ప్రేమిస్తున్నావేమో, తను దూరం అయితే నువ్వు దగ్గరవుతావని తన వైపు నుంచి నేను ఆలోచించాను. కానీ నిజానికి నువ్వు కావాలని ఇక కావ్యని ఇక నీ చుట్టూ తిప్పేలాగా చేసి చివరాఖరికి కావ్య జీవితాన్ని ఒంటరి చేయాలని అనుకుంటున్నావని నేను ఎప్పుడూ ఊహించలేదు. ఇక మొత్తానికైతే కావ్యని ఇక పుట్టింటికి పంపించేస్తున్నావన్నమాట అని చెప్పి ఇక ఇందిరాదేవి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక కావ్య కూడా ఇక ఆయనకి నేను వద్దు అన్నప్పుడు ఎందుకు అమ్మమ్మ గారు ఇక ఆయన దగ్గర నేను ఉండడం, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇంతలో ఇంకా అటువైపుగా స్వప్న వస్తుంది. స్వప్న ఇక బ్యాగుతో ఇక కావ్యం చూసి, ఏంటే కావ్య ఎక్కడికి బయలుదేరావు అనగానే, స్వప్నక్క నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను, ఇక్కడ ఉండే అర్హత అధికారం రెండూ కోల్పోయాను, ఆయన మనసులో నేను లేను, అందుకే కదా ఆయన ఆ బిడ్డని తీసుకుని ఇంటికి వరకు వచ్చారు, ఇక అలాంటప్పుడు ఇక్కడ ఉండి ఏం లాభం అనగానే, అదేంటి అలా ఎలా మాట్లాడుతున్నావు, నా భర్త తప్పు చేయడు, నా భర్త శ్రీరామచంద్రుడు అని చెప్పి చాలా వరకు చెప్పావు, ఈ రోజేమో బట్టలు సర్దుకొని వెళ్ళిపోతున్నావు, నువ్వు ఈ రకంగా వెళ్ళిపోతే ఇక అంతా సర్దుమటుగు అయిపోతుందా? అయినా రాజ్ని అడగాల్సినవి అడిగి చెయ్యాల్సినవి చేసి అప్పుడు పుట్టింటికి వెళ్ళు, అప్పుడు అది సభాష్ అని నేను అంటాను అని చెప్పి వెంటనే కూడా రాజ్ ఏంటి ఇంతవరకు ఇక నేను నోరు ఎత్తలేదు అంటే ఖచ్చితంగా నువ్వు తప్పు చేయలేదనే అనుకున్నాను, కానీ ఈరోజు కావ్య పుట్టింటికి వెళ్ళిపోతానంటుంది అంటే ఖచ్చితంగా నువ్వు తప్పు చేశావన్నమాట. నీ తప్పు వల్ల ఇక ఇంట్లో అందరూ కూడా నిన్ను వేలివెత్తి చూపించి నిన్ను అందరూ కూడా అగౌరవంగా మాట్లాడారు నాతో సహా. కానీ నా చెల్లి నిన్ను చాలా వరకు మంచివాడు, తప్పు చేయడు నా భర్త అని చెప్పి ఈ నిన్నటి వరకు ఇక ఆశపడుతూనే ఉంది. అలాంటి ఇక ఆశపడుతున్న అమ్మాయికి నీళ్లు చల్లేలాగా చేశావు అంటే అసలు నిన్ను ఏమనుకోవాలి? అసలు ఇదంతా కూడా నిజంగా మా అమ్మని అనాలి. మా అమ్మ మూలంగానే ఇక కావ్య జీవితం పాడైపోయింది. ఈరోజు దాన్ని చూస్తుంటే నా మీద నాకే కోపం వస్తుంది. నా నా గురించి ఇక మా అమ్మ ఆలోచించి దీని జీవితాన్ని నీకిచ్చి పెళ్లి చేసింది. ఇక పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు నా చెల్లి ఏ రోజు సంతోషమే అనుభవించలేదు. అయినా మా చెల్లి అంటే నీకు ఇష్టం లేనప్పుడు పెళ్లి చేసుకున్న రెండో రోజే వదిలేయాలి. కానీ ఈ రకంగా ఇంతవరకు ఇక వేరొకరితో కాపురం చేసి ఇంత బిడ్డకు తండ్రి అయి ఇంటికి తీసుకొచ్చి కావ్య జీవితాన్ని నాశనం చేసే హక్కు అధికారం నీకెక్కడివి? ఇక దానికి నోట్లో నాలుక లేదని నోటికి వచ్చినట్టుగా చేతులకు వచ్చినట్టుగా మీరు చేస్తూ ఉంటే కూర్చో ఊరు ఊరుకుంటాను అనుకుంటున్నారేమో, నేను ఎక్కడి వరకైనా వెళ్తాను అని చెప్పి స్వప్న చాలా గట్టిగా మాట్లాడుతుంది రాజ్తో. ఇక వెంటనే ఇక కావ్య, అక్క నీకు తెలీదు ఊరుకో అక్క, నేను ఇక పుట్టింటికి వెళ్ళిపోవాలి అని చెప్పి అంటూ ఉంటే రాజ్ అయితే కావ్యని ఇంకా లోపల మాత్రం పుట్టింటికి వెళ్లకుండా ఉండిపో కళావతి, నీ మీద నాకు చాలా ప్రేమ ఉంది, కానీ నీ మీద నేను ప్రేమ చూపించలేను కళావతి, చూపించలేను అని చెప్పి ఒకవైపు అనుకుంటూ ఉంటాడు. ఇక ఇందిరాదేవి ఇక కళావతి వెళ్ళిపోతుంది. చివరాఖరికి ఇక ఈ ఒక్కసారైనా నిజం చెప్పరా, ఆ బిడ్డకి నువ్వే నా తండ్రివి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే ఆ బిడ్డని అద్దెకి తీసుకొని తీసుకొని వచ్చాడు అన్న సంగతి ప్రూవ్ చేయడం కోసం వెన్నెలని బ్రతిమలాడి మరీ ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక వెంటనే ఆ అమ్మాయి వస్తుంది. వచ్చి Swaraj group of company M D Raj sir అయినా ఇల్లే కదా ఇది అని చెప్పి అందరికీ అడుగుతూ ఉంటుంది కింద హాల్లో. అవును, ఏ ఎవరు మీరు అని చెప్పి ఇక ఒక్కసారిగా ఇక అపర్ణాదేవి ఉలిక్కి పడుతుంది. వెంటనే అక్కడే ఉన్న రుద్రాని, అదేంటొదినా చూడ్డానికి ఇక స్టైలిష్గా ఉంది, రాజ్ పేరు అడుగుతుంది, కొంపతీసి బిడ్డ తల్లేమో కదా అనగానే, అవును బిడ్డకి తల్లి లాంటి దాన్నే, ఇక రాజు ఎక్కడున్నాడు అని చెప్పి అడుగుతుంది. వెంటనే కూడా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఒకవైపు దానిలక్ష్మి అపర్ణ అయితే ఈ అమ్మాయితో రాజ్ ఇలా బిడ్డను కూడా కానీ చివరి ఆఖరికి ఈ అమ్మాయిని ఇంటికి తీసుకొని వచ్చాడనమాట అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటుంది అపర్ణ. ఈ లోపల కావ్య బట్టలు సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక వెంటనే ఒరే రాజ్, ఎంత పని చేశావురా, చివరి ఆఖరికి బిడ్డ తల్లిని కూడా ఇంటికి తీసుకొని వచ్చి కట్టుకున్న భార్యని బయటికి వెళ్ళిపోయేలాగా చేశావా, అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా అనగానే ఇక వెంటనే కా కళావతి వెళ్ళిపోవాలి నా జీవితంలోంచి అని చెప్పి అనగానే చెంపని చెళ్ళుమని వాయిస్తుంది ఇక అపర్ణ రాజ్ని. ఏం మాట్లాడుతున్నావురా, పెళ్లి చేసుకున్నావు, ఇష్టం లేకుండానే పెళ్లి చేసుకున్నావు అని చెప్పి నేను కూడా ఇష్టపడలేదు, కానీ ఆ కావ్య విలువ నాకు తెలిసినంతగా నీకు తెలియలేదురా. చివరాఖరికి నాతో సహా నువ్వు తప్పు చేశావంటే నమ్మాము, అందరం కూడా నిన్ను ఒక పక్కకి అతిథిలాగా పెట్టేశాము. నువ్వు భోజనం చేసినా చెయ్యకపోయినా ఆ బిడ్డ ఏ రకంగా ఏడ్చినా ఎవరూ పట్టించుకోలేదు. కానీ అన్నీ కూడా నీకు దగ్గరుండి సేవలు చేసి ఆ బిడ్డకి సేవలు చేసి ఇక నిన్ను ఇంతగా అర్థం చేసుకున్న కళావతి మీద ప్రేమ లేదు వెళ్ళిపోమని చెప్పి అంటున్నావంటే అసలు నువ్వు నిజంగా అసలు ఏ రకంగా పుట్టావురా అని చెప్పి అపర్ణ అయితే ఎప్పుడూ లేనిది ఇక రాజ్ని కొడుతుంది. ఇక రాజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. కామ కావ్య అని చెప్పి దగ్గరకు పిలుస్తుంది కావ్యని. అత్తయ్య గారు అని చెప్పి అనగానే వీడికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఈ ఇంట్లో నువ్వు కోడలవే, ఈ ఇంట్లో నువ్వు కోడలుగా ఉండిపోవాల్సిందే, వాడు నిజంగా తప్పు చేశాడు కాబట్టి వాడే వెళ్ళిపోవాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే కళ్యాణ్ అయితే లేదు పెద్దమ్మ, ఈ బిడ్డ రాజన్నకి పుట్టిన బిడ్డ కాదు, కావాలని అన్నయ్య వదిన్ని వదిలించుకోవాలని మరొక కొత్త నాటకం మొదలుపెట్టాడు. నిజానికి ఆ బిడ్డ ఈవిడ బిడ్డ కూడా కాదు, వేరొకరి బిడ్డ. ఆ బిడ్డని అందరూ షూటింగ్ పర్పస్ మీద ఇంటికి తీసుకొని వచ్చి కొన్ని రోజులు ఉంటానని అగ్రిమెంట్ మీద సంతకం చేసుకొని తీసుకొచ్చాడు అన్నయ్య అని చెప్పి అనగానే వెంటనే ఇక రాజు అయితే అప్పుడు నిజాన్ని బయట పెడతాడు. ఇక వెంటనే అందరూ కూడా రాజు వంక ఏంటి అసలు ఎందుకు ఇలా చేశాడని ఇక నిలదీస్తూ ఉంటే రాజు అప్పుడు చెప్తాడు, చూడు మమ్మీ, ఎప్పటి నుంచో నేను మనసులో ఒక్కటే ఉంది, కళావతిని నేను నిజంగానే మనస్ఫూర్తిగానే నా భార్యగా చేసుకోవాలని నా మనస్సాక్షి చెప్తూనే ఉంది. కానీ నీకు మాత్రం కళావతి అంటే ఇష్టం లేదు. అది నాకు నీకు వారం రోజుల ముందు నుంచే నేను గమనిస్తూ ఉన్నాను. కళావతికి నగలు ఇచ్చినట్టే ఇచ్చి, కానీ క నగలు ఏదో ఆర్భాటానికి హుందాతనానికి ఇచ్చాను తప్పించి నువ్వు ఈ ఇంటి కోడలు ఎప్పుడూ కాదు అని చెప్పి కళావతిని అసహించుకునేలాగా మాట్లాడావు. అలాగే ఇక హారతి పళ్ళన్ని కూడా ఆ రోజు పెళ్లి రోజు కింద పడేశావు. అంటే నీ మనసులో కళావతి అంటే ఇష్టం లేదని నాకు అర్థమైంది. ఇంత బాగా ఉండే కళావతి, ఇంతమంది మనసులో గెలుచుకునే కళావతి నీకు ఎందుకు నచ్చలేదా అని చెప్పి నేనే ఈ నాటకాన్ని మొదలుపెట్టాను. చివరాఖరికి కావ్య మంచిదనాన్ని నీ మనసుకి అర్థమయ్యేలాగా చెయ్యాలని ఈ ప్రయత్నం అంతా చేశాను. చివరాఖరికి ఇక మీరందరూ కలిసి నన్ను ఎంత ద్వేషించినా పర్వాలేదు కానీ కళావతిని అర్థం చేసుకోవాలని ఇదిగో ఈ ప్రయత్నం చేశాను. నిజం చెప్పాలంటే నాకంటే ఎక్కువగా నువ్వే కావ్యని నిజంగా అర్థం చేసుకున్నావు. అందుకే ఈరోజు నన్ను తప్పు చేసి వచ్చినా కూడా చంప పగలకొట్టని నువ్వు ఈరోజు కావ్య పుట్టింటికి వెళ్ళిపోతుంటే నన్ను ఇక ఏం చెయ్యాలో తెలియక నా చంప పగల కొట్టావు అంటే అర్థమవుతుంది కదా మమ్మీ అనగానే ఇక అపర్ణాదేవి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది, తల దించుకొని నుంచుంటుంది. అంటే ఈ బాబు అనగానే అవును మమ్మీ, అసలు ఏ రకంగా అనుకుంటారు మమ్మీ నేను తప్పు చేశానంటే ఈ ఈ రాజ్ ఏ రోజు తప్పు చేయడు. ఈ రాజ్ పుట్టింది ఎవరికి? అపర్ణాదేవికి, సుభాష్కి. వీళ్ళిద్దరికీ పుట్టిన బిడ్డ తప్పు చేస్తాడంటే నమ్ముతారా? సొసైటీ నమ్ముతుందా? ఎవరైనా నమ్ముతారా? నా కళావతి గురించి నాకు ప్రేమ ఎప్పుడో మొదలైంది. నాకు నా ప్రేమని అందరి ముందు చెప్పాలని అనుకున్నాను. కానీ నీ మనసులో కావ్య మీద ఇష్టం లేదు. కళావతిని పుట్టింటికి పంపించేయాలనే నీ మనసు ఆ రోజుకి కోరుకుంటూనే ఉంది. కానీ ఇక నా మనసులో నేను నీ ఇష్టం లేకుండా కళావతికి ప్రపోజ్ చేయలేను, ఇష్టమని కాపురం చేయలేను. మనస్ఫూర్తిగా నీకు కూడా ఇష్టపడితేనే కళావతిని నేను ఇద్దరం కూడా భార్యాభర్తల్లాగా మంచిగా కలిసిమెలిసి కలిసిపోవాలని ఇదిగో ఇదంతా చేశాను. అంతకు తప్పించి నిజానికి కళావతిని వదిలేయాలన్న ఉద్దేశం నాకు ఎప్పుడూ లేదు. తనంటే నాకు చాలా ఇష్టం. తన పద్ధతి అన్నా, తన మాట తీరన్నా, తన ప్రవర్తనన్నా నాకు చాలా ఇష్టం అనగానే ఇక స్వప్న వెంటనే క్లాప్స్ కొట్టి, రాజ్ ఇంత బాగా ప్రేమించావు, మరి ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఎప్పుడు కా కావ్యని ఏ రోజు కూడా ప్రపోజ్ కూడా చేయలేదు. మరి ఇంతమంది మధ్యలో నీ ప్రేమని బయట పెట్టావు కాబట్టి నువ్వు నిజంగా గ్రేట్ అని చెప్పి ఇక చాలా సంతోషపడుతుంది స్వప్న. ఇక కావ్య ఆశ్చర్యపోతుంది రాజ్ ఆ రకంగా మాట్లాడేసరికి. అపర్ణ వెంటనే కూడా చిన్నవాడవైనా బాగా చెప్పావురా రాజ్, నిజానికి ఇక నేను కావ్యని పెళ్లి చేసుకునేటప్పుడు కావ్య అంటే నాకు పూర్తిగా ఇష్టం లేదు. కావ్య ఒక పేద కుటుంబం నుండి వచ్చింది, రాజ్ని మోసం చేసి పెళ్లి చేసుకుంది, ముసుగు వేసుకొని నా కొడుకుని మోసం చేస్తుందా అని చెప్పి ద్వేషం పెంచుకున్నాను. తను ఎంత మంచి చేస్తున్నా అందులో చెడే వెతికాను తప్పించి మంచిని కోరుకోలేదు. కానీ నాకు రోజు రోజుకి రోజు రోజుకి కావ్య గొప్పతనాన్ని ఇక నా మైండ్కి అర్థమవుతూనే వచ్చింది. కావ్య నిజానికి ఈ ఇంటికి ఒక దేవత లాంటిది. అనుకోకుండా అకస్మాత్తుగా యాక్సిడెంట్ లాగా పెళ్ళి అయిందని అనుకున్నాను, కానీ దేవుడు ఒక వరం లాంటి బిడ్డని ఈ ఇంటికి కోడల్ని చేశాడని ఊహించలేదు. ఇలాంటి అమ్మాయిని ఏ రోజైనా ఎవరైనా కోడలుగా అంగీకరించకుండా ఉంటారా? ఈ ఇంటి కోడలు ఈ కావ్యనే అని చెప్పి ఇక అందరి ముందు కావ్యని దగ్గరకు తీసుకుంటుంది.
ఇక రాజ్ చాలా సంతోషపడతాడు. నీలో ఈ మార్పు కోసమేనమ్మా ఇగో ఇంత డ్రామా వేశాను అని చెప్పి ఆ బాబుని ఆ వెన్నెల అనే అమ్మాయికి ఇచ్చి పంపించేస్తాడు. ఇక ఇంట్లో అందరూ కూడా రాజ్ అలాగే ఇక అపర్ణ, కావ్య ముగ్గురు కూడా సంతోషంగా ఉండటం గమనిస్తారు రుద్రాణి అలాగే అపర్ణ. ఇద్దరికి కూడా చాలా కోపం వస్తూ ఉంటుంది. సారీ, రుద్రాణి అలాగే అనామిక ఇద్దరు కూడా ఇక ఏమీ చేయలేక మొత్తానికి రాజ్ బావగారు తప్పు చేయలేదు అంటే ఆయన ఇదివరకు మాదిరిగానే అందరినీ శాసించే అధికారంలోనే ఉంటారు. ఇక కోడల్ని ఇష్టపడక ఇంతకాలం దూరం పెట్టుకుంటూ వచ్చింది. ఇప్పుడు అసలు సిసలుగా కావ్యని తన కోడలని చెప్పి ప్రేమ చూపిస్తుంది. ఇక ఈ కోడలు అత్త ప్రేమని ఇక మేము తట్టుకోలేము. ఇక ఈ కోడల్ని నెత్తిన పెట్టుకొని ఊరేగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ కావ్య ఈ ఇంటికి పర్మనెంట్ కోడలు అయిపోయింది, పర్మనెంట్ భార్య అయిపోయింది, ఇక మేము తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి ఇద్దరు కూడా అనామిక అలాగే రుద్రాణి ఇద్దరు కూడా తలలు పట్టుకొని బాదుకుంటూ ఉంటారు. ఇక రాజ్ కావ్యాలైతే ఒక్కటైపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఖచ్చితంగా ఇలాగే జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.